పూర్వకాలంలో భూమి, ఆకాశం, పాతాళం అన్నీ అశాంతితో నిండాయి. మురాసురుడు అనే భయంకరమైన రాక్షసుడు దేవతలను, ఋషులను, సాధువులను తీవ్రంగా హింసించేవాడు. యజ్ఞాలు భగ్నమవుతున్నాయి, ధర్మం క్షీణిస్తుంది, ప్రజలు భయంతో జీవిస్తున్నారు. దేవతలందరూ భయంతో బ్రహ్మదేవుని దగ్గరకు చేరారు. ఇంద్రుడు కన్నీళ్లతో ఇలా అన్నాడు, ప్రభు, మురాసురుని నుంచి మాకు రక్షణ లేదా? అందరూ కలిసి విష్ణువుని శరణు కోరారు. ధర్మాన్ని కాపాడేందుకు విష్ణువు వెంటనే అవతరించేందుకు సిద్ధమయ్యాడు. విష్ణువు మురాసురునితో యుద్ధానికి దిగాడు. సుదర్శన చక్రం మెరుస్తుంది, ఆకాశం కంపిస్తుంది, భూమి వణికిపోతుంది. ఈ యుద్ధం ఒకరోజు కాదు, ఒక సంవత్సరము కాదు, అనేక యుగాల పాటు సాగింది. చివరికి ధర్మమే విజయం సాధించింది. మురాసురుడు సంహరించబడ్డాడు. యుద్ధం ముగిసింది, కానీ తీవ్ర అలసటతో ఉన్నాడు. బద్రికాశ్రమంలోకి వెళ్ళి యోగ నిద్రలోకి ప్రవేశించాడు. లోకం మళ్ళీ ప్రశాంతంగా మారింది అని అందరూ అనుకున్నారు. కానీ అది కేవలం ఆరంభమే. మురాసురుని శేషశక్తులు ఒక భయంకరమైన రూపంలో పుట్టాయి. విష్ణువు నిద్రలో ఉన్నాడని తెలుసుకుని అతన్ని సంహరించేందుకు ముందుకు వచ్చాయి. ఆ సమయంలో లోకానికి దివ్య అద్భుతం కనిపించింది. విష్ణువుని శరీరం నుంచి ఒక అపూర్వమైన దివ్య స్త్రీ అవతరించింది. ఆమె తేజస్సు సూర్యకాంతిలా ప్రకాశించింది. ఆమె కళ్ళల్లో ధర్మశక్తి మెరిసింది. ఒక్క క్షణంలోనే ఆమె దుష్టశక్తులను నశింపజేసింది. ఆకాశమంతా శాంతితో నిండిపోయింది. విష్ణువు నిద్రలేచి జరిగిందంతా గ్రహించాడు. ఆ దివ్య స్త్రీకి నమస్కరించి ఇలా అన్నాడు, నీవు నా శక్తి నుంచి పుట్టావు. నీ కోరిక ఏమిటి? ఆమె వినయంగా పలికింది, ప్రభు, లోకంలోని జీవుల పాపాల నుంచి విముక్తి పొందేందుకు నన్ను పూజించే అవకాశం ఇవ్వండి. గా ప్రసిద్ధి చెందుతావు. ప్రతిపక్షంలో వచ్చే ఏకాదశి రోజున నియమంతో ఉపవాసంతో నన్ను పూజించేవారు పాప విముక్తిని పొందుతారు. ఈ విధంగా తొలి ఏకాదశి లోకాది లోకానికి ప్రసాదించబడినది. ప్రత్యేకంగా మార్గశిర మాసంలో వచ్చే vaikuntha ekadasi అత్యంత పవిత్రమైనదిగా నిలిచింది. ఈరోజు వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి. భక్తుల విశ్వాసం, ఉపవాసం, జపం, భజనలతో భక్తులు దేవునికి దగ్గరవుతారు. ఏకాదశి అంటే కేవలం ఉపవాసం కాదు, అది మనసును శుద్ధి చేసే ఒక దివ్య సాధన. అహంకారాన్ని తగ్గించడం, కోరికలను నియంత్రించడం, భక్తిని పెంచుకోవడం, ఇది ఏకాదశి అసలైన అర్థం. ఏకాదశి వెనక డీప్ సైన్స్ కూడా ఉంది. మన శరీరం సుమారు డెబ్బై శాతం నీటితో తయారైంది కాబట్టి చంద్రుని ప్రభావం మన శరీరంపై కూడా పనిచేస్తుంది.
ఏకాదశి రోజు ఈ ప్రభావం జీర్ణ వ్యవస్థపై ఎక్కువగా ఉంటుంది. అందుకే ఆ రోజు ఉపవాసం చేయడం లేదా తేలికపాటి ఆహారం తీసుకోవటం కడుపుకి విశ్రాంతి ఇస్తుంది. దాంతో మెదడు చురుగ్గా పనిచేస్తుంది, మనసు ప్రశాంతమవుతుంది, ఇంద్రియాలపై నియంత్రణ పెరుగుతుంది. అందుకే మన పెద్దలు ఏకాదశి ఒక సంపూర్ణ ఆరోగ్య దినంగా భావించారు. ఇవన్నీ ఇచ్చే పవిత్ర వ్రతమే ఏకాదశి. దేవునిపై నమ్మకంతో చేసే ప్రతి ఒక్క నియమం జీవితాన్నే మారుస్తుంది. ఓం నమో నారాయణాయ నమః.
Do like, share and subscribe.